People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గోల్డ్ మెడ‌ల్‌తో వినేశ్ ఫోగ‌ట్‌ను స‌త్కరించిన కాప్ పంచాయ‌తీ. అన్నదాతల ఆందోళనను బంగ్లాదేశ్ అలజడితో పోల్చిన కంగనా రనౌత్. లడఖ్లో ఐదు కొత్త జిల్లాల ఏర్పాటు ప్రకటించిన కేంద్రం. నీట్ పీజీ ఫలితాల వివాదాస్పదం. పరీక్ష పారదర్శకతపై తీవ్రమైన అనుమానాలు. అంచనాలకు పర్సెంటేజీలకు మధ్య పొంతనే శూన్యం. ఇండియన్ రెజ్లర్ వినేష్ ఫోగట్‌ను హర్యానా కాప్ పంచాయతీ స్వర్ణ పతాకంతో సత్కరించింది. ఆదివారం ఆమె బర్త్‌డే సందర్భంగా ఈ వేడుక నిర్వహించారు. ఇటీవల జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్‌లో 50 కేజీల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్‌లో వినాష్ ఫోగట్‌కు ఫైనల్ అర్హత సాధించిన విషయం తెలిసిందే. అయితే గోల్డ్ మెడల్ మ్యాచ్ జరగాల్సిన రోజు అధిక బరువు కారణంగా ఆమెపై అనర్హత వేటు పడింది. దీంతో చరిత్ర సృష్టించే అవకాశాన్ని ఆమె కోల్పోయింది. ఒలింపిక్స్ ఫైనల్లో అర్హత కోల్పోయిన స్వదేశంలో మాత్రం వినేష్‌కు ఘనస్వాగతం లభించింది. ఆదివారం ఆమె పుట్టినరోజు నేపథ్యంలో సర్వకాప్ పంచాయతీ ఆమెను స్వర్ణ పతాకంతో సత్కరించింది. అనర్హత వేటు వల్ల నిరాశకు గురైన తనను దక్కిన welcome వల్ల సంతోషంగా ఉన్నట్లు ఆమె చెప్పారు. తన పోరాటం ఆగలేదని, అది ఇప్పుడే మొదలైందని వినాష్ పేర్కొన్నారు. అనర్హత వేటును ప్రశ్నిస్తూ కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేటర్స్ ఫర్ స్పోర్ట్స్‌లో వినాష్ కేసు దాఖలు చేసింది. అంతర్జాతీయ Olympics committee, United World Wrestling తీసుకున్న నిర్ణయాలు సవాల్ చేస్తూ ఆమె కోర్టును ఆశ్రయించింది. అయితే వారం రోజుల పాటు విచారణ చేపట్టిన తర్వాత వినాష్ అభ్యర్థనను కోర్టు కొట్టిపారేసింది. రైతుల నిరసనలను కట్టడి చేసేందుకు మోదీ ప్రభుత్వం గట్టి చర్యలు చేపట్టుకుంటే ఇవి బంగ్లాదేశ్ తరహా అశాంతి పరిస్థితులు దారితీసే అవకాశం ఉందని బీజేపీ నేత్రి, మండి ఎంపీ కంగనా రనౌత్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతులు చేపట్టిన పోరాటంలో మృతదేహాలు వేలాడుతూ కనిపించాయని, లైంగిక దాడులు చోటు చేసుకున్నాయని ఎక్స్ వేదికగా షేర్ చేసిన వీడియోలో ఆరోపించారు. సాగు చట్టాలు వెనక్కి తీసుకున్న నిరసనలు కొనసాగేలా విదేశీ శక్తులు స్వార్థ ప్రయోజనాలు ఆశించేవారు ప్రోత్సహించారని దుయ్యబట్టారు. బంగ్లాదేశ్‌లో ఏం జరిగిందో ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉంది. విదేశీ శక్తులు ఇందుకు కుట్ర పన్నారని ఆమె ఆరోపించారు. దేశం కుక్కల పాలైనా వారికేం పట్టదని విమర్శించారు. బాలీవుడ్ క్వీన్ వ్యాఖ్యలు సొంత పార్టీలో దుమారం రేపాయి. పంజాబ్ సీనియర్ బీజేపీ నేత హర్జిత్ గారేవాలా కంగనా రనౌత్ వ్యాఖ్యల పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి రెచ్చగొట్టే ప్రకటనలు చేయడం మానుకోవాలని కంగనాకు హితవు పలికారు. రైతుల గురించి మాట్లాడే వ్యవహారం కంగనా రనౌత్ పని కాదని, వీటిని ఆమె వ్యక్తిగత వ్యాఖ్యలుగా పరిగణించాలని అన్నారు.
ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ రైతులకు అనుకూలమని చెప్పుకొచ్చారు. విపక్ష పార్టీలు తమకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని, కంగనా ప్రకటన కూడా అలాగే ఉందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. సున్నితమైన మతపరమైన అంశాలపై ఆమె ఈ తరహా వ్యాఖ్యలు చేయడం మంచిది కాదని సూచించారు. కాగా హర్యానా అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కంగనా రనౌత్ వ్యాఖ్యలు బీజేపీ విజయావకాశాలపై ప్రభావం చూపుతాయని కమలనాథులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రాతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు చేసి ఆ రాష్ట్రాన్ని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా కేంద్రం విభజించిన విషయం తెలిసిందే. దీంతో జమ్మూ కాశ్మీర్, లడఖ్ రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా విడిపోయాయి. ఈ నేపథ్యంలో లడఖ్లో కొత్త జిల్లాలను ఏర్పాటు చేయనున్నట్లు కేంద్రం తాజాగా ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర పాలిత ప్రాంతమైన లడఖ్లో 5 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సోమవారం వెల్లడించారు. ప్రధాని మోదీ విజన్ ప్రకారం లడఖ్ అభివృద్ధి, శ్రేయస్సును కాంక్షించే 5 కొత్త జిల్లాలు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు 5 జిల్లాల పేర్లను ప్రముఖ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రకటించారు. 5 కొత్త జిల్లాల పేర్లను జన్స్కార్, ద్రాస్, షామ్, నుబ్రా, చంగధామ్గా పేర్కొన్నారు. జిల్లాలు ప్రజాసేవలకు మెరుగుపరుస్తాయని ఈ సందర్భంగా అమిత్ షా వ్యాఖ్యానించారు. అదేవిధంగా మారుమూల ప్రాంతాలు నివసిస్తున్న స్థానికులకు ప్రభుత్వం చొరవను మరింత చేరువ చేయాలని భావిస్తున్నట్లు వెల్లడించారు. లడఖ్ అడ్మినిస్ట్రేషన్ అధికారిక వెబ్సైట్ ప్రకారం కేంద్రపాలిత ప్రాంతాలలో ఇప్పటికే 2 జిల్లాలో లేహ్, కార్గిల్ను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. నీట్ పీజీ 2024 ఫలితాల ఆశావాహులకు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. చాలామంది అభ్యర్థులు ఫలితాల్లో గణనీయమైన తేడాలు కనిపించడం ఈ ఆందోళనకు కారణం. అంచనాల కంటే తమ పర్సెంటేజ్లు చాలా అధికంగా ఉన్నాయని, అసలు ఈ రెండింటికి పొంతనే లేకుండా కొందరు విద్యార్థులు చెబుతుంటే, నీట్ పీజీ ర్యాంకులకు సంబంధించిన అప్లికేషన్ ఐడి లేదా రోల్ నెంబర్ మధ్య తేడాలు ఉన్నట్లు మరికొందరు చెప్పుకొస్తున్నారు. మరోవైపు షిఫ్ట్ 2లో పరీక్షకు హాజరైన పలువురు అభ్యర్థులు మార్కులు గణనీయంగా తగ్గడం ఈ పరీక్ష పారదర్శకత్వంపై తీవ్రమైన అనుమానాలు రేపుతున్నాయి. నీట్ పీజీ కటాఫ్ను ఎన్బీఈఎంఎస్కు ఇంకా విడుదల చేయకపోవడం, ఆన్సర్ కీ లేదా జవాబు పత్రాలతో పాటు ఈ పరీక్షకు సంబంధించిన ఎలాంటి కంటెంట్ను షేర్ చేయబోమని ఎన్బీఈఎంఎస్ గతంలో స్పష్టం చేయడం విద్యార్థుల ఆందోళన మరింత పెంచుతుంది. ఈ ఆందోళనకు తెరదించి నీట్ పీజీ పరీక్ష ప్రవేశ పరీక్షపై విశ్వాసాన్ని పునరుద్ధరించేందుకు ఎన్బీఈఎంఎస్ పారదర్శకంగా వ్యవహరించవలసిన అవసరం ఉందని విద్యార్థులతో పాటు వైద్యులు, నిపుణులు స్పష్టం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.